కార్మికులకైతే, చనిపోయేది కార్మికులైతే, చేసుకునేది కార్మికులైతే, ఆత్మహత్య.
కార్మికుల కష్టాలకు తగిన ప్రతిఫలాన్ని ప్రభుత్వం
ఇవ్వాలి, ఇవ్వాలి.
ప్రభుత్వ వస్త్రాలకు, ప్రభుత్వ పరంగా కార్మికులకు కూలీని పోరాడదాం. ప్రభుత్వ వస్త్రాలకు కార్మికుల కూలీ పెంచేంత వరకు పవర్లూమ్ అనుబంధ రంగాల కార్మికుల ఐక్యత.
ప్రభుత్వ వస్త్రాలకు కూలీ, ప్రభుత్వ వస్త్రాలకు కూలీ, ప్రభుత్వ వస్త్రాల కార్మికుల కూలీ. కష్టం చేసేది పవర్లూమ్ కార్మికులైతే ప్రభుత్వం నిర్ణయించాలి ప్రభుత్వ వస్త్రానికి కూలీ. వార్పిన్ వైపని పవర్లూమ్ కార్మికుల ప్రభుత్వం వెంటనే, వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే, పాలిస్టర్ కూలీ తగ్గి.
ఈరోజు పవర్లూమ్ కార్మికులు, వార్పిన్ వైపని కార్మికులు వాళ్ళకి సంబంధించిన ఆర్వీఎం క్లాత్కు సంబంధించి కూలీ ప్రభుత్వం నిర్ణయించి అమలు చేయాలని, అట్లాగే 2023 సబ్సిడీ పవర్లూమ్ కార్మికులకు అందించాలని, అట్లాగే వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు అమలు చేయాలని, పాలిస్టర్ కూలీ తగ్గిస్తున్న యజమానులపై చర్యలు తీసుకొని నూతన కూలీ పాలిస్టర్ అగ్రిమెంట్ అయిపోయింది కాబట్టి దాని కూలీ కూడా కూలీ అగ్రిమెంట్ చేయాలని, అట్లాగే ప్రతి పవర్లూమ్ కార్మికుడికి 1000 రూపాయల వేతనం తగ్గకుండా కూలీ వచ్చే విధంగా ప్రభుత్వం కార్మికులకు నిర్ణయించాలని తదితర డిమాండ్లతోటి, అట్లాగే రాబోయే ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించి 10% యారన్ సబ్సిడీ అనుబంధ రంగాలతో పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగాల కార్మికులకు అందరికీ ఇవ్వాలని తదితర డిమాండ్లతో ఈరోజు పవర్లూమ్ సిఐటి అనుబంధ రంగాల ఆధ్వర్యంలో ఒకరోజు మెరుపు సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఇక్కడ చేనేత జౌళి శాఖ వద్ద ధర్నా కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ఇప్పుడు మేము అధికారులకు మేము కోరుతా ఉన్నాం, వెంటనే ప్రభుత్వ వస్త్రాలకు సంబంధించిన కూలీ నిర్ణయించి అమలు చేయాలని, లేకపోతే ఈ వారం 10 రోజులు కూలీ నిర్ణయించకుంటే మేము ఏదైతే ప్రభుత్వ వస్త్రాన్ని ఉత్పత్తి పనిచేసేది నిలిపివేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఇక్కడ పవర్లూమ్ కార్మికులకు సంబంధించిన ఆత్మహత్యలు నివారించే ప్రభుత్వం చర్యలు చేపడుతుందని చెప్తా ఉంది. కానీ చావులు మాత్రం పవర్లూమ్ కార్మికులు అవుతున్నాయి, లాభాలు మాత్రం ఇక్కడ ఉన్న మ్యాక్స్ సంఘాలు, పవర్లూమ్ యజమానులకు మాత్రమే జరుగుతున్నాయని సందర్భంగా మేము కార్మిక పక్షాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికి కూడా వార్పిన్ కార్మికులు కావచ్చు, వైపని కార్మికులు, పవర్లూమ్ కార్మికులు, ఏ కార్మిక సంఘాల నాయకుడు కానీ పవర్లూమ్ కార్మికులతో కానీ ఏనాడు కూడా ప్రభుత్వం చర్చలు పెట్టలేదు, వాళ్ళ సమస్యలు తెలుసుకోలేదు. ఎప్పుడు చూసినా యజమానులతోటి, మ్యాక్స్ సంఘాలతోటి మాత్రమే చర్చలు పెట్టుకు వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తే మొత్తం కార్మిక వర్గం సమస్య పరిష్కారం జరిగినట్టు ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇక్కడ వేలాది మంది ఉన్న కార్మికులు ఉపాధి లేక, ఇలా సరైన వేతనం రాక వలసలు పోతా ఉన్నారు. భీమండి, సూరత్ పట్టణాలకు వలసలు వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది. ఇక్కడ వచ్చే ఏదైతే కూలి ఉందో దానివల్ల 10,000 వేతనం కూడా వచ్చే పరిస్థితి లేక ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం చర్య తీసుకొని కార్మిక వర్గాన్ని న్యాయం చేసే విధంగా ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, వేములవాడ ఎమ్మెల్యే శ్రీనివాస్ అన్న కావచ్చు, కేకే మహేందర్ రెడ్డి కావచ్చు, అందరూ ఆలోచించి కార్మికులు న్యాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.